గ్యారంటీల పైన చేతులెత్తేసిన కాంగ్రెస్ ఇచ్చిన హామీల కోసం కేంద్రం వైపు చూపులు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది కల. ప్రాంతీయ పార్టీలతోనే దేశానికి రక్షణ. మేడ్చల్ కృతజ్ఞతా సభలో బీఆర్ఎస్ నేత వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అంటూ కూడా చూడొచ్చు. ఆటో డ్రైవర్ల సమస్య సమస్యపై స్పందించాలి. డ్రైవర్ సోదరుడు సోదరులను ప్రభుత్వం ఆదుకోవాలి. సీఎం రేవంత్ రెడ్డికి ktr బహిరంగ లేఖ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అంటే కేంద్రంలో మాత్రం ఇప్పటి వరకు ఉన్న సర్వేలు, ఇప్పటి వరకు ఉన్న రిపోర్ట్లతోని జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, ఇది ఫిక్స్. బీజేపీకి ఇతర ప్రాంతీయ పార్టీలు తోడైతే మాత్రమే అక్కడ జరుగుతుంది. నేను చెప్తున్నా కదా. సో కాంగ్రెస్ కలగనడం అనేది తెలంగాణలో ఇక్కడ అంటే కాంగ్రెస్ జాతీయ స్థాయిలో అధికారంలోకి వస్తేనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పాను. ఆల్రెడీ అరవై రోజులు పూర్తయినాయి, మిగిలిన నలభై రోజులు మాత్రమే. మహా అంటే ఒక నెలన్నర, అంతర్ తర్వాత ఏం చేస్తారు అనేది మనం కూడా వేచి చూద్దాం. ఇక దాంతో పాటుగా మరొక అంశం, తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్. కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరిస్తుంది. భవిష్యత్తులో మళ్లీ బీఆర్ఎస్ they అన్న మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏంది అంటే పూర్తి స్థాయిలో ఇటు ktr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వాళ్ళ కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడంతో పాటు ప్రజల్లో ఎట్లా పోరాటం చేయాలి, ఏం కథ అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అనే విషయాన్ని గుర్తు.